చలికాలం వస్తే చాలు ఏదొచ్చినా రాకపోయినా ఇది మాత్రం కంపల్సరీ వస్తుంది. అది ఏంటి అంటే జలుబు, దగ్గు, దాంతోపాటు హెడేక్ అనమాట. నాకు కంపల్సరీగా వచ్చేది హెడేక్. ఇక్కడైతే చలి మరీ ఎక్కువగా పెరిగినట్టు అనిపిస్తుంది. లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి మేము ఇక్కడే ఉన్నాం. అయినా సరే ఈ ఇయర్ ఎందుకో నాకు చాలా ఎక్కువగా అన్నట్టు అనిపిస్తుంది. అందువల్ల హెడేక్ అయితే విపరీతంగా వస్తుంది. ఎందుకంటే పొద్దున్న స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ వచ్చేటప్పుడు చలి తగ్గడం వల్ల ఎంత కవర్ చేసుకున్నా సరే నాకు హెడేక్ లాగా అనిపిస్తుంది. ఢిల్లీలో మేము త్రీ ఇయర్స్ ఉన్నాం. అంత చలిలో కూడా నాకు ఏం కాలేదు. అయినా సరే ఇక్కడ ఈ కొంచెం చలికే ఎంత ఇబ్బందిగా ఉంది అంటే కారణం నేను అక్కడ బయటికి వెళ్ళేదాన్ని కాదు, ఇక్కడ మాత్రం వెళ్ళాల్సి వస్తుంది కదా, అన్ని నేనే నేనే చేసుకుంటాను. సో అందుకోసము ఈరోజు అయితే కొత్తిమీర పచ్చడి ఇంట్లో తయారు చేస్తూ ఉన్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ వింటర్ సీజన్లో మాత్రమే చేసుకుంటూ ఉంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఆనియన్స్ ఇవన్నీ వేయించుకున్న తర్వాత పల్లీలు కూడా కొంచెం వేసి, తర్వాత కొత్తిమీరని అయితే వేసి, ఇంకా వాటర్ ఏం వేయకుండా అలా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా రోలు ఉంటే రోల్లో రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది. రైస్లో కానీ రోటీస్లో కానీ దేనికైనా సరే.